పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు మొదటి రోజు ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. Giddalur rural circle inspector Ramakotaiah పరీక్షా కేంద్రాల వద్ద భద్రతను తనిఖీ చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు మొదటి రోజు ప్రశాంతంగా ముగిశాయి. ప్రభుత్వ ఉన్నత పాఠశాల, సర్వేట్ హైస్కూల్, నరేష్ రెడ్డి హైస్కూళ్లలో పబ్లిక్ పరీక్షలు నిర్వహిస్తుండగా మండలంలోని అల్లినగరం, రాజుపాలెం, తాటిచెర్ల, మేటు జిల్లా పరిషత్ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, కస్తూరిబా గాంధీ పాఠశాల విద్యార్థులు, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, నరేష్ రెడ్డి, సర్వేట్పల్లి పాఠశాల విద్యార్థులు విద్యార్థులు పరీక్షలు రాశారు. పరీక్ష ప్రారంభానికి ముందే కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మూడు పరీక్షా కేంద్రాలకు వద్దకు చేరుకుని భద్రతా ఏర్పాట్లు పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీసు సిబ్బందికి పలు సూచనలు చేశారు. పదకొండు గంటల సమయంలో గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య కొమరోలులోని పరీక్ష కేంద్రాలను తనిఖీ చేశారు. కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాల గతంలో సమస్యాత్మక కేంద్రంగా ఉండటంతో కొత్తగా సీసీ కెమెరాలను అన్ని గదులలో ఏర్పాటు చేయడం విశేషం. అన్ని పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు మంచినీటి సౌకర్యం, వైద్య సౌకర్యం అన్ని ఏర్పాట్లను చేశారు.
ఈ సంవత్సరము ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ కొమరోలు సెంటర్ను ఆ, సమస్యాత్మక కేంద్రంగా రాష్ట్ర ప్ర- జిల్లా కేంద్ర జిల్లా యంత్రాంగం ప్రకటించింది. కావున దయచేసి ఇచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా, మాస్ కాపింగ్ జరగకుండా చూడవలసిన బాధ్యత ఇక్కడ సిట్టింగ్ స్క్వాడ్ నన్ను వేయటం జరిగింది. కావున ఇన్విజిలేషన్స్ మిగతా అందరూ కూడా అర్థం చేసుకొని దయచేసి ఈ కేంద్రాన్ని వచ్చే సంవత్సరానికైనా సమస్యాత్మక కేంద్రం నుంచి తొలగిస్తారని, అదేవిధంగా ఇచ్చిన విద్యార్థిని విద్యార్థులు కూడా మీరు మీకు భగవంతుడు ఇచ్చినటువంటి ఆ నాలెడ్జ్తోనే ఉన్న వరకు రాసి మీరు సక్సెస్గా ఈ కేంద్రానికి మంచి పేరు తీసుకొస్తారని, ఆ, మిగతా అందరినీ అదేవిధంగా విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఎవరు లోపలికి రాకుండా ఈ సమస్యాత్మక కేంద్రాన్ని పూర్తిగా నిర్మూలించి కేంద్రానికి అన్ని విధాలుగా సహకరిస్తారని, అదే ఇన్విజిలేషన్స్ కూడా పూర్తిగా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. జిల్లా యంత్రాంగం చాలా గట్టిగా ఉంది కొమరోలు గవర్నమెంట్ హై స్కూల్ సమస్యాత్మక కేంద్రం గురించి. కావున దయచేసి అందరూ సహకరించి ఈ కేంద్రాన్ని సానుకూలంగా నడిపించే విధంగా సహకరిస్తారని మరి మరి కోరుకుంటున్నాం. మరి ఈ సంవత్సరం ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థి విద్యార్థులకు మీరు రాస్తున్నటువంటి కేంద్రంలో ప్రతి రూమ్లో సీసీ కెమెరా అమల్లో ఉంది. సీసీ కెమెరా డైరెక్ట్గా అమరావతి నుంచి ఫుటేజ్ ఉంది. కావున దయచేసి ఎల్- ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తోను కాకుండా, ఎటువంటి mass copying practice mass packing అలవాటు లేకుండా సొంతగా రాసి పాస్ అవుతారని మీకు మరీ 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 తెలియజేస్తున్నాం. సీసీ కెమెరాలు డైరెక్ట్ ఆన్లైన్ అక్కడ అమరావతి నుంచి చూడడం జరుగుతుంది. కావున సహకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.